కృపగల దేవుని నామములో మీకు అందరికీ శుభములు తెలుపుతూ విలువైనటువంటి ధ్యానాలు కీర్తనలో చెప్తూ ముందుగా ప్రత్యేకంగా బంగారు పరిగె చెప్పుకుందామండి. ఇది చాలా ప్రత్యేకమైన మాటలు ఏంటంటే, మన తెలుగు అక్షరాలు ఉంటాయి కదా, ఆ ఈ ఉ, ఆ ఆతో స్టార్ట్ అయ్యి ఒక్కొక్క మాటకి ఒక సూక్తి, మనం ఎలా బ్రతకాలి అనేది ఒక భక్తుడు రాశాడండి. అది మీకు ఇంట్రెస్ట్గా చెప్పాలనుకుంటున్నాను. ఆ అంటే అందరినీ ప్రేమించాలి, దేవుణ్ణి ముందుగా ప్రేమించాలి. ఆ ఆత్మవిశ్వాసానికి పదును పెట్టాలి. ఈ ఇష్టపడటం నేర్చుకోవాలి, ప్రతిదీ ఇష్టంగా నేర్చుకోవాలి. ఈ ఈర్ష్య పడటం మానుకోవాలి, అసూయ ఈర్ష్య ద్వేషాలు మానుకోవాలి. ఊ ఉన్నతంగా ఆలోచించాలి. ఊ ఊహకు అందేలాగా ఆచరించాలి. రు ఋతువుల మాదిరిగా జీవితాన్ని క్రమంగా నడుపుకోవాలి. ఏ ఎదుగుదల కోసం ఒకరితో పోల్చుకోకూడదు. ఏ ఏకాగ్రత పనిలో ఏనాడు కోల్పోవద్దు. ఐ ఐక్యమత్యం సాధించడం మర్చిపోకు. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే ఎంతో మనోహరం కదా. ఓ ఒంటరి జీవితం ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది. ఓ ఓర్పు నేర్పిన అనుభవాలు మరి ఏదో ఒక గెలుపుకి విలువైన బాటలు వేస్తాయి. ఔ ఔన్నత్యంగా సాగిపోవాలి, అది మీ పునాదులు సరిచేసుకోవాలి. అమ్మహ అందని ఎత్తుకు ఎదగాలంటే అహర్నిశలు క్ష క్షమించటం, మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం తెలుసుకోవాలి. క ఖ కష్టపడి పనిచేయడం నేర్చుకోవాలి, ఖచ్చితత్వం అలవర్చుకోవాలి. గా ఘ గమ్యాన్ని ఎంచుకుని పయనించాలి, ఘాటుగా స్పందించడం నేర్చుకోవాలి. జ్ఞా జ్ఞాపకాలను గుర్తుంచుకొని మసులుకోవాలి. చాఛ చతురతను ప్రతి విషయంలోనూ నేర్పుగా ప్రవర్తించుకోవాలి. చతురత టాలెంట్ ఉపయోగించుకోవాలి. ఛత్రపతిలాగా జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. జాఝ జగడాలకు దూరంగా ఉండాలి. ఝుమ్మంది నాదంగా మీ గుండెల్లో చక్కని గీతాన్ని పాడుకుని స్తుతించుకోవాలి. తర్వాత త తారతమ్య భేదాలను అణగదొక్కుకోవాలి, కులమత భేదాలను అణగదొక్కుకోవాలి. ధ తదేకంగా ధ్యానించుకోవాలి. దా ధ దయాదాక్షిణ్యాలు కలిగి ఉండాలి. ధర్మం ఎప్పుడూ ఆచరించాలి. నా నటన జీవితం నేర్చుకోకూడదు. ప ఫ పరిహాసమాడకూడదు. మరి మీకు వచ్చే ఫలితాలని సమంగా చూడు. బా భ బలముతో అన్ని పనులు నెరవేరవు, భయాన్ని చేరనీయకు. మా మర్యాదగా వ్యవహరించు. యా యవనాన్ని అపహాస్యం చేయకు. రా రంగురంగుల జీవితంలో పడి మోసపోకు. లా లక్షణమైన జీవితాన్ని ఏర్పరచుకో. వా వంచనకు గురి కావద్దు. ష శిరస్సు వంచుకునే పని చేయకు, సిగ్గుపడనక్కర్లేని పనిగా పనివానిగా జీవించు.
ష షడ్రుచులు దేవుడిచ్చినటువంటి ఆ అనుభవాలు కనుక ఆస్వాదించు. స హ సన్నిహితులను ఏర్పరచుకో, హానికరమైన పనులు చేయకు. ల అవహేళన చేయకు, క్షణికావేశానికి గురి కావద్దు. ఇలా ప్రతి అనుభవంలోనూ ఇవన్నీ ఏ మూల తీసుకున్నా మంచి సూక్తులు మనకి దేవుడు అందిస్తున్నాడండి. ఈ దినాన నూట ముప్పై ఐదో కీర్తన మనం ధ్యానించుకుందాం. చాలా అమూల్యమైన తలంపులు ప్రభు మనకిస్తున్నాడు. నూట ముప్పై ఐదో కీర్తనలో మరి యెహోవాను స్తుతించుడి, యెహోవా నామము స్తుతించుడి, ఆయన సేవకులారా ఎప్పుడూ స్తుతించండి, స్తుతించండి, నామము కీర్తించండి, సేవకులారా జనాలారా అని చెప్తూ ఉంటాడండి. యెహోవా మందిరంలో, ఆ దేవుని మందిర ఆవరణంలో నిలిచిండు వారులారా అంటే మందిరం ప్రేమించే వాళ్ళని ప్రత్యేకించుకొని చెప్తున్నాడు. మరి స్తుతించండి, యెహోవా దయాళుడు, ఆయన స్తుతించండి, దయాళుడు, దీర్ఘశాంతం కలవాడనే మాటే పదే పదే వస్తుంది. మరి నాలుగో వచనంలో తన యాకోబును ఏర్పరచుకున్నాడు, తన స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకున్నాడు. అది మనకి చాలా చక్కని అనుభవం. ఐదో వచనంలో యెహో ఎందువల్ల ఆయన గొప్పవాడు, ఆయన సమస్త దేవతల కంటే గొప్పవాడు నేను ఎరుగుదును, అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు. ఆకాశమందు, భూమి అందు, సముద్రమందు, మహాసముద్రం అన్నిటి యందు ఆయన తనకిష్టమైనంత జరిగించేవాడు. ఆయన తన స్వేచ్ఛగా ఆయన నిష్ట అనుభూతులతోటి మనకి అన్ని అనుకూలంగా తండ్రి సానుకూలంగా చేయగల దేవుడు. తర్వాత భూదిగంతములందరూ ఆవిరి లేవ చేయవాడు, ఇంకా ఏం చేయగలడు అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చాడనమాట. వాన కురిగిద మెరుపు పుట్టించేవాడు ఆయనే. ఈ సృష్టిని ఏ విధంగా చేస్తున్నాడు, సృష్టిని ఏ విధంగా మనకి ఉపయోగకరంగా చేస్తున్నాడు అన్నీ చెప్తూ సృష్టిని మనం సరిగ్గా వాడుకోవాలని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. నీ నామము నిత్యం పదమూడో అధ్యాయంలో నీ నామము నిత్యము నిలుస్తుంది, జ్ఞాపకార్థంగా నామము తరతరాల ఉంటుంది, ఆయన ప్రజలకు న్యాయం తీరుస్తాడు. మరి మరి ఆ అన్ని జనుల విగ్రహములు వెండి బంగారు ఇవి నూట పదిహేను కీర్తనలో సేమ్ వర్డ్స్ ఉన్నాయండి. ఆ మనుషుల చేతి పనులు వారికి నోరుండి పలకవు, కన్నుండి చూడవు, చెవులుండి వినవు, వాళ్ళ నోట్లో ఊపిరి లేదు, ఆ చేయి వారు కూడా అట్టివారు అని కూడా అంటాడు. ఇస్రాయేల్ వంశస్థులారా, అహరోను వంశస్థులారా, యెహోవా భయభక్తులు, ఈ మూడు రకాల కోవకు చెందిన వాళ్ళలో భయభక్తులు గలవారు మనం. ఆ మనం కూడా స్తుతించాలి, సన్నుతించాలి, ఆయన ఆరాధించాలి. ఇది ముప్పై ఐదో కీర్తన ప్రత్యేకత. అందుకని మనం సృష్టిని గౌరవించాలని, ఆయన సృష్టిలో ఏం చేయగలడు అని ఆయన నామాన్ని కీర్తించాలని నూట ముప్పై ఐదో కీర్తన మనకు బోధిస్తూ ఉంది. అయితే నూట ముప్పై ఆరు చాలా విలువైన కీర్తన. ఇది చక్కటి మాటతో ఒక్కొక్క మాటకు ఒక్కొక్క అద్భుత కార్యానికి ఆయన కృప నిరంతరం ఉండదనే మాట అది అనుబంధంగా వస్తూ ఉంటుందండి. ఉత్సాహంతో విలువిచ్చేది. అన్యజనులు మరి అందరూ కూడా స్తుతించాలని చెప్తూ, సీయోనులో స్తుతింపబడిన కాక స్తుతించాలని చెప్తూ ఈ కీర్తన అంతా కృపను వివరించిందండి. ఆయన కృప మా మామూలుగా ఉండటం కాదండి, నిరంతరం ఉండాలి. సృష్టిలో విమోచన, శత్రువులు చేసే యుద్ధాలతో ఆయన కృప ప్రత్యక్షం అవుతుంది. భవిష్యత్తులో ఆయనకే మహిమ. యెహోవా దయాళుడు, ఆయన కృతజ్ఞతలు చెల్లించాలి. ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన కృప ఎంత ఇచ్చినా తరగదండి, తరగని కృప అది. ఆయన మరి కృప నిరంతరం ఉంటుంది. ఎఫెసీ రెండు నాలుగులో కూడా దేవుడు కరుణా సంపన్నుడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. తన జ్ఞానము చేత ఆయన ఆకాశం కలుగజేశాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన భూమిని నీళ్ల మీద పరిచాడు, జ్యోతులను ఏర్పరిచాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. మరి ప్రతి మాటకు పునరావృతం అవుతుంది. మన మన దేశాన్ని మన స్వాస్యంగా ఇచ్చాడు, వాటిల్లో జ్ఞాపకం చేసుకుంటూ శత్రువుల చేతిలోంచి విడిపించాడు. సమస్త జీవులు ఆహారం ఇచ్చే దేవుడు, సృష్టి వరాలు ఎంతగా దాచి మనకిచ్చాడు. ఆ పాడు చేయకుండా, మనం దుబారా చేయకుండా చూసుకోవాలి. శత్రువులు యుద్ధం చేసినప్పుడు ఆయన కృప కనపరిచాడు. విశ్వసనీయత నమ్మదగినది. మనం కూడా ఆయన కొరకు నమ్మదగిన వాళ్ళు ఉండాలి. ఇదే కీర్తన మళ్ళీ ఇంకొక సందర్భంలోనండి, ఆయన మన అనుదినము కృపనిస్తూ, సంరక్షిస్తూ, కాపాడుతూ, పోషిస్తూ, ఆశీర్వదిస్తూ, వ్యాధి బాధల్లో, కష్ట నష్టాల్లో, శాపాల్లో విడిపిస్తూ నడిపిస్తున్నాడు. మరి ఆయన పా మనకి వాక్యము పాదమునకు దీపంగా నడిపిస్తూ ఉంది కనుక ఆయన కృప మన మీద నిరంతరం ఉంటుంది. మరి ఇరవై ఆరు వచనాలు అండి, ఒకటి మూడు వచనాలు సంఘంతో చెప్పాడండి. అలాగంటే సంఘంతో సంబోధిస్తూ యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును. దేవదేవునికి సంఘంకు చెప్తున్నాడు, కృతజ్ఞతాస్తులు చెల్లించండి, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఎందుకంటే ప్రభువులకు ప్రభువు, కృతజ్ఞతాస్తులు చెల్లించండి, ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఆయన ఒక్కడే మహాకార్యములు చేయవాడు, ఆయన కృప నిరంతరం ఉంటుంది. తర్వాత అధ్యాయాల్లో నూట ఇరవై ఆరు వచనాల్లో మధ్య వచనాల్లో అంత ఒక్కొక్క మాట చెప్తూ వివరిస్తూ ఏమేమి చేశాడో అది చాలా చక్కగా నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాల వరకు ఇరవై రెండు బలమైన కార్యాలండి లెక్కెట్టుకుంటే. ఒకటి నుంచి మూడు వరకు చెప్పింది అయిపోయింది. ఒక్కడే తర్వాత క్రియేషన్ గురించి వర్ణించాడు. తొలిచూలను ఫరో అద్భుతాలు చేశారు, ఐగుప్తు దాటారు అమోరీయులు. మరి ఇక్కడ ఒక్కొక్క వచనంలో కూడా పదో వచనంలో కూడా ఐగుప్తు తొలిచూరును హతం చేశాడు, ఆ నిరంతరం ఉండును. తర్వాత ఎర్ర సముద్రం పాయలు చేశాడు, తర్వాత ఫరో ముంచేశాడు, తర్వాత అరణ్య మార్గంలో తోడుకుని వచ్చాడు, ఆయన రాజులను హతం చేశాడు. మరి పంతొమ్మిదిలో అమోరీయులను రాజైన సీహోన్ను ఆ తర్వాత హతం చేశాడు, ఆయన కృప నిరంతరముండును. ఓగును బాషాను రాజుని హతం చేశాడు, నిరంతరం. అవన్నీ పదే పదే తరతరాలు శత్రువులను ఎలా హింసించారో, ఎలాగ జయమిచ్చారో చెప్పుకుంటూనే ఉన్నారండి, జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నారు. స్వాస్థ్యంగా అప్పగించాడు, కృప నిరంతరముండును. దీన ఇక్కడ మంచి మాట ఇరవై మూడులో దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన కృతజ్ఞతాస్తులు చెల్లించాలి. ఆయన బ్లెస్సింగ్స్ ఎంతో విలువైనవి. పాత అనుభవాలను బట్టి మనం స్తుతిస్తూ రాబో కృప కొరకు మనం ఆయన కోసం అప్పీల్ చేసుకోవాలంటండి, మనకి విజ్ఞాపన చేసుకోవాలి.
విడిపించాడు, నిరంతరముండును. ఆయన ప్రతి జీవికి ఆహారం ఇచ్చేవాడు, కృప నిరంతరముండును. ఆకాశము దేవునికి స్తుతించాలి, కృప నిరంతరముండును. చాలా విలువైనటువంటి స్తుతించదగినటువంటి చక్కని అధ్యాయం అండి. నూట ముప్పై ఏడులో ఇది చాలా చాలా విలువైన రిమార్కబుల్, ఇది ఓల్డెస్ట్ సాంగ్ అంటండి. అంతకన్నా ఓల్డెస్ట్ సాంగ్ తొంభై, ఎందుకంటే మోషే రాశాడు. ఇదేమో చివరి ఇది చివరి కీర్తన రాశాడని చెప్పుకుంటారు. ఎందుకంటే ఆయన దావీదు అడవిలో సింహాన్ని చంపినప్పుడు స్తుతించాడు, గొలియాతును సంహరించినప్పుడు మరింతగా స్తుతించాడు. ఆయన ఈ స్తుతించడం అలవాటైపోయి సమాజ మందిరంలో అందరినీ కూడబట్టుకొని మీరందరూ స్తుతించండి అని గాయకుల్ని పెట్టి, ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి మరి అందరినీ కూడా ఆరాధించేటట్టుగా ప్రోత్సహించాడండి. అంత ఆరాధికుడు ఆయన. ఆయన thanks చెప్పుకున్నాడు, అప్పీల్ చేసుకున్నాడు, భవిష్యత్తులో దీవెనల కోసం చూసుకున్నాడు. మరి ఎంతో దీవెనకరంగా ఉండటానికి ఆశపడ్డాడు. ఇక్కడ నూట ముప్పై ఏడో దావీదు కీర్తనలోనైతే ఆయన మరి by the rivers of Babylon పాట ఉంటుందండి. అది చాలా చాలా బోనియం సాంగ్స్ అండి. డాడీ కూల్ అనే పాట, ఇవన్నీ క్రిస్మస్ పాటలు ఇవన్నీ ఉన్నాయండి. వీటిలో ఈ పాటను మరీ ఎక్కువగా పాపులర్ అయిపోయింది యాభై ఏళ్ళుగా. అయితే డెబ్బై ఏళ్ళు వాళ్ళు బాబిలోన్లో చెరసాల్లో ఉన్నప్పుడు యిర్మీయా కూడా ఆ డెబ్బై ఏళ్ళ చెరసాల నుంచి విడిపించబడతారు అని మాట ప్రవచనం చేశాడు కదా. దానియేలు అంత నాలుగురు రాజుల సమక్షంలో అక్కడ ప్రధానమంత్రిగా ఉండి అంత గొప్ప స్థానంలో ఉండి తగ్గించుకొని ఇస్రాయేల్ కోసం నెహెమ్యా ఎట్లా ఏడ్చాడో, ఎజ్రా ఎట్లా ఏడ్చాడో దానికి మించిగా అధికారులు ఉండి కూడా ఎంతగా దీనంగా మొరపెట్టుకున్నాడండి. దానియేలు ప్రార్థన బహు గొప్పది, బహు తగ్గింపు బహు గొప్పది. మరి అక్కడైతే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వెట్టి చాకరీ చేశారు మనోళ్ళు. మరి అక్కడి నుంచే ఎస్తేరు గవర్నర్ రాణిగా అయింది. నెహెమ్యా మరి ఎంత అధిక పోస్ట్ పోస్ట్కి వచ్చాడు. షడ్రక మేషాకు వాళ్ళు దీవించబడ్డారు. మరి దానియేలు హెచ్చింపబడ్డాడు. ఇవన్నీ కూడా బాబిలోన్లోనే జరిగినాయి. అయితే శత్రువులు అక్కడ వీళ్ళందరినీ యూదులు యూదులు బాగా పాట పాట పాడతారని చేసి శత్రువులు అన్నారట, మీరు కూడా ఓ పాట పాడండి అన్నారంట. అప్పుడు మేము ఎలా పాడగలము? అప్పుడు ఎంత గొప్పగా మన యెరూషలేము వైభవాన్ని గురించి తలంచుకొని దుఃఖపడుతూ, మేమెంత భయంకరమైన పాపం చేశాము, ఎంత సుఖంగా ఉన్నాం మేము, దేవుడు ఎంత ప్రేమించాడు, నిర్వంజి చెట్లకు సితారాలు పెట్టి అన్ పాడటానికి మాకు మనసు రావట్లేదని దుఃఖంతో వాళ్ళు వెలుబుచ్చుతారండి. వాళ్ళు పాడమని అడుగుతారన్నమాట. శత్రువు దగ్గర మేము ఎలా పాడగలము అని మనం సియోనికి ఒకటి వినిపించి ఉల్లాసం కోరారు, మనం ఎట్లు పాడతాము? అప్పుడు ఎంత మాట అంటాడంటే అండి ఐదులో, యెరూషలేమా నేను మరిచిన ఎడల నీ కుడి చేయి తన నేర్పు మరుచునుగాక. అంటే నా యొక్క సంపాదన, నా ఎఫిషియన్సీ అంతా పో పోయినా పర్వాలేదు, కానీ నేను యెరూషలేముని ఎంతో ఘనపరుస్తానని అలా ఒప్పుకున్నాడండి. నేను మరి ఎంతో మరి భక్తితో యెరూషలేమును వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు. మరి ముఖ్య సంతోషం కంటే యెరూషలేముని హెచ్చుగా ఎంచని ఎడల నా అలా హెచ్చుగా ఎంచకపోతే నా నాలుక అంటుకుపోద్ది. మరి వాళ్ళు ఎదోము జనులటండి, వీళ్ళని శత్రువుల్ని పిల్లల్ని బండ్లకేసి కొట్టి అందరు చంపారటండి. అవన్నీ గమనించుకుని అదే మాట చివరిలో పసివాడు పట్టుకుని బండ కొట్టు అనేది అడుగుతాడు. అంటే మనం ఎందుకు ఇలా అడుగుతున్నాడు, ఎందుకు ఇలా దేవుని బిడ్డ అనుకుంటాం కాదండి. శత్రువు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు, కానీ వాళ్ళ ప్రతీకారం అలా ఉందన్నమాట. మమ్మల్ని అంతగా బాధ పెట్టారు, జ్ఞాపకం చేసుకుంటున్నాము, సమూల ధ్వంసం చేశారు కదా, వాళ్ళు ప్రతీకారం చేయి ప్రభువా, అలా చేయిస్తే ధన్యులవుతారు అని చెప్పుకుంటూ వచ్చాడనమాట నూట ముప్పై ఏడో దావ కీర్తనలో. మరి విలాప వాక్యాల్లో కూడా తన నీడ కింద ఎదోము కుమారి సంతోషిస్తున్నావు, నీవు ఉగ్రతకు అనుభవిస్తావు, శత్రువులు పడిపోగా సంతోషించరాదు అని దేవుడు కోరుకుంటున్నాడు. శత్రువుల గురించి ఎదోమీయులు చేసే పనంతా జ్ఞాపకం తెచ్చుకున్నారు, దరిద్రమైన అనుభవాలన్నీ జ్ఞాపకం చేసుకున్నారు, మర్చిపోలేదు. ప్రేమ, గౌరవము, తపన ఇశ్రాయేలు మీద వాడికి ఎంతో గొప్పగా ఉంది. అందుకదండి ఇప్పటికి కూడా ఇశ్రాయేలీల్ని మనం వాళ్ళ గురించి ప్రార్థించండి, వాళ్ళ గురించి ఆలోచించండి అని కూడా మనకి హెచ్చరిస్తున్నారు బైబిల్ వాక్యాల్లో. చాలాసార్లు విన్నాం మనం. ఇంత అందమైన విలువైనటువంటి తలంపులు కీర్తనలో మనం తరిచి తరిచి చూస్తూ ప్రభువులో స్తుతించడానికి నేర్చుకుంటున్నామండి. ఇంకా లోతైన అనుభవంతో ఆయన దగ్గరగా ఉండి ఆయన కృతజ్ఞత స్తుతిస్తే మనకి భావితరాలకు దీవెనలు ఇస్తాడు ఆయన. మనకి ఆయన తప్పకుండా దీవెన దాచిపెట్టి ఇస్తాడు. కాబట్టి మనం కృతజ్ఞత చెల్లిస్తూ మళ్ళీ ఏ కీడు రాకుండా తప్పించమని అడుక్కుంటూ మన ప్రభువులో సన్నిహితంగా ఉండటానికి ప్రభు మన కృప చూపును గాక. ఆమేన్.